వ్యవస్థకు వ్యతిరేకంగా మహాత్మా జ్యోతిరావు పూలే స్థాపించిన సత్యశోధక్ సమాజ్ నేటికి 152 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు ద్రాక్షారామ గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాల వద్ద ప్రజా సంఘాల నాయకులు, సిపిఐ నాయకులు ఎవరో నూకల బలరామ గారు, పీడిఎస్యు నాయకులు వి సిద్ధు గారు, అదేగా ప్రజా సంఘం నాయకులు, ప్రజా పోరాట నాయకులు రామరాజు గారు, హరిబాబు గారు, భీమశంకరం గారు, ఇలా కొల్లప కామేశ్వరరావు గారు, ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేయడం చాలా సంతోషకరం. మరి ఆనాడు అసలు ఈ కుల వ్యవస్థ ఎందుకు వచ్చిందన్న దానికి విషయం ఏంటంటే, ఆనాడు మనిషిని జంతువు కన్నా హీనంగా చూసే రోజులు, అగ్రవర్ణాల దాటికి ఈ కుల వివక్షణ ఎక్కువ ఇవ్వడం వల్ల మహాత్మా పూలే చలించి సత్యశోధక సమాజం అనే ఒక సమాజం స్థాపించారు. ఆ సమాజం స్థాపించిన నేటికి 152 సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఆనాడు ఒక శూద్రులను నడానికి తాడే కట్టేవారు. అంటే ఆయన నడుస్తున్నప్పుడు, వాళ్ళు నడుస్తున్నప్పుడు వాళ్ళ అడుగులు ఎక్కడ తక్కువ వస్తుందన్న భయంతో మూతికి ముంత కట్టేవారు, వాళ్ళ ఉమ్ము ఎక్కడ తక్కువ వస్తుందన్న భయంతో. ఇలాంటి హీనమైన పరిస్థితులను ఎదుర్కోవడానికి మహాత్మా పూలే ఈ సత్యశోధక సమాజాన్ని స్థాపించారని, మరి ఆయన ఆశయాలకు మనందరూ అనుగుణంగా కులమత భేదం లేకుండా మనందరం ఐక్యతతో పోరాడి ఈ సత్యశోధక సమాజాన్ని మనం అందరం ఆస్వాదించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వారు చేసిన త్యాగాలను మనం గుర్తు చేసుకుంటూ కులమతాలకు భేదంగా అందరూ ఐక్యతతో పోరాడాలన్నదే ఈ యొక్క సిద్ధాంతం. ఆయన చేసిన త్యాగానికి మనం అందరం కూడా ముగ్ధులం అయ్యి వారు చేసిన కార్యక్రమాలను నిర్వర్తకంగా నిర్వహించాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించాం.